ప్రముఖ యంగ్ Hero kiran abbavaram వైవాహిక జీవితంలోకి అడుగుపెట్టబోతున్నారు. తన మొదటి చిత్రమైనటువంటి రాజావారు రాణిగారు చిత్రంలో తనతో పాటుగా హీరోయిన్గా నటించినటువంటి రహస్యతో 5 సంవత్సరాలుగా ఆయన ప్రేమలో ఉన్నారని ఈ నెల 17వ తేదీన ఇరు కుటుంబాల పెద్దల సమక్షంలో వారు ఎంగేజ్మెంట్ జరుపుకోబోతున్నారు అంటూ కూడా ఒక వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో ఈ అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ సినీ క్రిటిక్ యజ్ఞమూర్తి గారు మనతో ఉన్నారు. సార్తో మాట్లాడదాం. యజ్ఞమూర్తి గారు, సార్, kiran abbavaram తన మొదటి చిత్రంలో హీరోయిన్గా నటించినటువంటి రహస్యను వివాహం చేసుకోబోతున్నట్లుగా, తదనుగుణంగానే ఈ నెల 17వ తేదీన ఇరు కుటుంబాల పెద్దల అంగీకారంతోనే వాళ్ళు ఎంగేజ్మెంట్ చేసుకోబోతున్నారు అన్నట్లుగా ఒక వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉంది.
హాయ్ కృష్ణ.
ఏంటి సార్ దీని మీద మీ స్పందన ఏంటి?
kiran abbavaram తొలి సినిమా మీరు చెప్పినట్టు రాజావారు రాణిగారు అనే సినిమాతోటి ఆ సినిమా రిలీజ్ అయినప్పుడు ఎవరికి అంచనాలు లేవు. ఆ సినిమా రిలీజ్ అయింది. సో చాలా చురుకుగా హుషారుగా కనిపించిన ఆ అబ్బాయిని చూసి అందరూ కూడా ప్రేమించారు ఆ అబ్బాయిని ఆడియన్స్. సో అట్లా ఆ రాజావారు రాణిగారు అనే సినిమా ఎలాంటి అంచనాలు లేకుండా వచ్చి జనాల మదిని దోచుకొని హిట్ అయింది. దాని తర్వాత ఎస్ఆర్ కళ్యాణ మండపం అని చెప్పి ఇంకో సినిమా చేశాడు.
అవును,
మొదటి సినిమాకి మించి రెండో సినిమా ఇంకా పెద్ద బాక్స్ ఆఫీస్ దగ్గర పెద్ద విజయం సాధించింది. సో అలాంటి ఆ అబ్బాయితోటి మళ్ళీ అల్లు అరవింద్ తన Geetha Arts 2 banner, GA2 banner కింద వినరో భాగ్యం విష్ణు కథ అనే సినిమా చేసే అవకాశం కల్పించారు.
Geetha Arts 2.
ఆ సినిమా కూడా మంచి విజయం సాధించింది. సో ఆ తర్వాత దానికి ముందు వేరే బ్యానర్లో ఆయన అతను సినిమాలు చేశాడు. కోడి రామకృష్ణ గారు అమ్మాయి కోడి విద్య కూడా తనతోటి నేను మీకు బాగా కావాల్సిన వాడిని అంటూ ఒక సినిమా చేశారు. కాకపోతే ఇటీవల కాలంలో అతను చేసినటువంటి రెండు సినిమాలు మీటర్, రూల్స్ రంజన్, ఇవి జనాల్ని కాస్త నిరుత్సాహానికి గురి చేశాయి. సో ప్రస్తుతం అతను ఒక దిల్ రూబా అనే ఒక సినిమా ఇంకా అఫీషియల్గా అనౌన్స్ చేయలేదు, ఆ సినిమా చేస్తున్నాడు.
ఓకే.
ఇప్పుడు ఈరోజు మనం ఈ వార్త మీరు చెప్పినట్టుగా తన ఎంగేజ్మెంట్ వార్త బయటకు వచ్చింది. సో rahasya gorak, రాజావారు రాణిగారిలో రాణిగారి క్యారెక్టర్ చేసింది అమ్మాయి, రహస్య అమ్మాయి పేరు, ఇంటి పేరు గోరఖ్, rahasya gorak. సో తనతో ప్రేమలో ఉన్నాడు అనే విషయం ఇప్పుడు దాకా వాళ్ళు ఎక్కడ కూడా బహిరంగంగా తనుగానే ఇద్దరిలో ఎవరు కూడా బయట పెట్టలేదు.
ప్రకటించింది లేదు.
ఇప్పుడు బయటకు వచ్చింది. ఆల్మోస్ట్ మీరు చెప్పినట్టుగా 5 సంవత్సరాల నుంచి వాళ్ళు ప్రేమలో ఉన్నారనే విషయం, రిలేషన్షిప్లో ఉన్నారనే విషయం. సో రెండు కుటుంబాల వాళ్ళు అంగీకరించడం అనేది శుభ పరిణామం అని చెప్పాలి. సో ఈరోజు వాళ్ళిద్దరూ కూడా ఒకటవడం అనేది వాళ్ళ అభిమానుల్ని, వాళ్ళ సన్నిహితులందరినీ కూడా ఆనందపరిచే విషయం అని చెప్పాలి. ఇంకా పెళ్ళి ఎప్పుడు అనేది మాత్రం ఇంకా మనకి ఇంకా సమాచారం అందాల్సి ఉంది. బహుశా
మార్చి 17వ తేదీన ఎంగేజ్మెంట్ జరగబోతుంది అంటే కూడా వస్తుంది సార్ వార్త. ఏంటి వాస్తవం.
సో ఎంగేజ్మెంట్ అయితే జరగబోతుంది అనేది మనకు ఇప్పటి వరకు అందిన సమాచారం. సో అది కూడా అందరూ కూడా 17 అంటే చాలా దగ్గరగానే ఉంది కాబట్టి సో త్వరలోనే మనకు ఆ విషయం తెలిసిపోతుంది. అఫీషియల్గా కూడా మనకి ఆ విషయం చాలా అతి త్వరలోనే తెలిసే అవకాశం ఉంది. సో ఏదేమైనా కానీ వాళ్ళిద్దరూ కూడా ఒకరినొకరు తొలి సినిమాలోనే ఆ అమ్మాయికి కూడా అది వరకు తన హీరోయిన్గా అది వరకు వేరే సినిమాలో కనిపించింది కానీ హీరోయిన్గా తనకు కూడా మొదటి సినిమానే.
అమ్మాయి కూడా మొదటి చిత్రమేనా సార్ అది? ఓకే
అలా ఇద్దరు కూడా తొలి సినిమా హీరో హీరోయిన్లు ఇద్దరు కూడా ప్రేమలో పడటం. సో ఈరోజు అంటే 5 ఏళ్ల పాటు వాళ్ళ ప్రేమ నిలుపుకోవటం, ఇప్పుడు ఎంగేజ్మెంట్ నిశ్చితార్థానికి సిద్ధమవటం మాత్రం సంతోషించదగ్గ విషయం.
ఓకే. యజ్ఞమూర్తి గారు, అసలు kiran abbavaram వివాదాలకు దూరంగా ఉండే మనిషి. 5 సంవత్సరాల నుంచి రహస్యతో ప్రేమలో ఉన్నప్పటికీ అతని మీద ఒక్క గాసిప్ కూడా రాలేదు. ఏంటి కారణం ఏంటి?
దానికి కారణం ఏం చెప్తారు, తను ఆల్రెడీ రిలేషన్షిప్లో ఉన్నాడు కాబట్టి బహుశా వేరే ఎవరితోటి కూడా అతని లింకప్లు కానీ అట్లాంటివి ఏమీ బయటికి రాలేదు. సో తనకు కూడా
ఈవెన్ తన గురించి అయినా సరే గాసిప్ రావాలి కదా, ఇప్పటి వరకు రాలేదు.
అవును, సో తను తన సినిమాలేవో తనేదో సో అలా చేసుకుంటూ వెళ్ళాడు. తనకు ఒక టేస్ట్ ఉన్నటువంటి యాక్టర్గా కూడా తను పేరు తెచ్చుకున్నాడు. ఎందుకంటే ఫస్ట్ 2 సినిమాల్లోనే అతని టేస్ట్ ఏంటో మనకు అర్థమవుతుంది. మూడో సినిమా సెబాస్టియన్ అని చెప్పేసి ఒక సినిమా చేశాడు, అందులో పోలీస్ ఇన్స్పెక్టర్గా. సో అది కూడా అతని యొక్క టేస్ట్ వాటి అది ఆ మొదటి 2 సినిమాలు అంత రేంజ్లో అది ఆడలేదు కానీ బట్ అది కూడా ఒక డిఫరెంట్ కాన్సెప్ట్ ఫిలిం. అది రెగ్యులర్ కమర్షియల్ సినిమా స్టోరీ లాగా కాకుండా ఒక డిఫరెంట్ వేలో ఉంటుంది. సో అలా తను ఒక టేస్ట్ ఉన్నటువంటి యాక్టర్ అనేది మాత్రం పేరు తెచ్చుకున్నాడు. సో వేరే వేరే విషయాల్లో ఇప్పుడు ఎందుకంటే చాలామంది అంటే కొంతమంది చాలా హిట్లు వచ్చిన తర్వాత పెరుగుతుంది అంటారు, అహం పెరుగుతుంది అంటారు, అహంకారం పెరుగుతుంది అంటారు. ఇప్పటి వరకైతే మనకు అలాంటి యాటిట్యూడ్ బయట అయితే అతను ఎప్పుడు కూడా వ్యక్తం చేయలేదు కాబట్టి అతను మంచి కుర్రాడే. ఎందుకంటే ఎప్పుడు నవ్వుతూ కనిపిస్తాడు, ఆ చురుకుదనం అనేది కనిపిస్తుంది. అలాంటి క్యారెక్టర్లు కూడా తను బాగా చేశాడు.
ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చినట్టున్నారు ఇండస్ట్రీకి.
అంటే సినిమా బ్యాక్గ్రౌండ్ అయితే లేదు కానీ బట్ ఆర్థిక పరంగా మాత్రం మంచి సంపన్న కుటుంబం నుంచే అతను వచ్చినట్టుగా మనకు సమాచారం. రాయలసీమ నుంచి వచ్చిన కుర్రాడు అతను. సో తపన, నటన మీద ఉన్నటువంటి తపన తను మొదట్లో వచ్చినప్పుడే తను చెప్పాడు, తనకు నటించాలనేది తనకు చిన్నప్పటి నుంచే ఉన్నటువంటి ఒక కోరిక. సో ఈ సినిమాతో నాకు ఆ కళ నెరవేరింది అని చెప్పి రాజావారు రాణి గారు ఆ సినిమా ప్రమోషన్ సందర్భంగా అతను తెలియజేసినటువంటి విషయం నాకు ఇంకా గుర్తుంది. సో అట్లా అతను ఆ ప్యాషన్ తోటే, అంటే రెగ్యులర్గా ఏదో ఒక కమర్షియల్ సినిమాలు చేసుకునే కాకుండా తనదంటూ ఒక మార్కు క్రియేట్ చేసుకోవాలి. kiran abbavaram అంటే ఖచ్చితంగా ఈ సినిమా చూడొచ్చురా అని ప్రేక్షకులు అనుకోవాలి అని తప్పించే ఆ గుణం అయితే అతనిలో మనకి కనిపిస్తుంది.
హీరోగా అవ్వడానికి కూడా చాలా పోరాటం చేసినట్టున్నాడు. ముందేదో షార్ట్ ఫిలిమ్స్ ఇవన్నీ చేసి తర్వాత హీరోగా వచ్చినట్టున్నారు ఆయన.
అవును. సో తను అంటే హీరో కాకముందు, నటుడు కాకముందు తను తాను టెస్ట్ చేసుకున్నాడు, చెక్ చేసుకున్నాడు. సో స్నేహితులు అలాగే శ్రేయోభిలాషులు ఇచ్చినటువంటి ఆ ఫీడ్బ్యాక్ తోటి నువ్వు పనికొస్తావు. సో అతను చేసిన వీడియోలు ఏవైతే ఉన్నాయో అవి చూసి పనికొస్తావంటే అప్పుడు ఆ కాన్ఫిడెన్స్ తోటి అతను దిగాడు. సో అట్లాగే తను నిరూపించుకున్నాడు. kiran abbavaram అంటూ తను ఇప్పుడు చాలామంది ఆ పేరుని గుర్తుపడతారు, kiran abbavaram అనే పేరుని. సో ఆ మార్కునైతే అతను క్రియేట్ చేసుకున్నాడు. సో తనకంటూ ఒక కొద్దో గొప్ప ఒక మార్కెట్ అనేది ఒకటి ఏర్పాటు చేసుకున్నాడు.
ఓకే సార్, ఏంటి ఈ ఏడాదిలోనే పెళ్లిపేటలు ఎక్కబోతున్నారా? ఆ సమాచారం ఉందా అంటే ఏం చెప్తారు?
ఇది బిగినింగే కాబట్టి బహుశా ఈ నెలలోనే 17వ తేదీ ఎంగేజ్మెంట్ కాబట్టి ఈ సంవత్సరమే వాళ్ళ పెళ్లి కూడా జరుగుతుందని మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
తను అంటే గతంలో తను ఏదో నేను హీరోగా చేస్తున్నాను, ఇప్పుడు తర్వాత నేను డైరెక్టర్ అవ్వాలనుకుంటున్నాను అంటూ కూడా ప్రకటించిన సందర్భం ఉందనుకుంటున్నాను.
అవును.
ఏంటి డైరెక్టర్?
సో తనకి డైరెక్షన్ మీద కూడా మంచి ఆసక్తి ఉంది. సో ఒక సినిమాలు చేస్తూనే, హీరోగా చేస్తూనే సో డైరెక్షన్ కూడా చేయాలని, అంటే తనే హీరోగా తనే డైరెక్టర్గా సినిమాలు చేయాలనే ఒక బలమైనటువంటి కాంక్ష అతనికి ఉంది. నాకు తెలిసి సమీప భవిష్యత్తులోనే ఒక 3-4 ఇయర్స్లో అతను డైరెక్టర్గా మన ముందుకి వస్తే మనం ఆశ్చర్యపోవాల్సినటువంటి పని.
Okay okay sir, thank you so much.